ఎంత ఏ గారు ఏంది?
కొంచెం వెనక్కి. ఊర్లేరు వెనక.
కొంచెం వెనక్కి రండి.
మరి నువ్వు జరిగి వెనక్కి.
మగవాళ్ళు కొంచెం వెనక్కి రండి.
చేయాలా బి గారు?
గురుగారు మీకు
బాగున్నారా?
నా
రోడ్డు వేసినప్పుడు వాళ్ళు రోడ్డు వాళ్ళు తెలిస్తే మనకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారు మనం. వాళ్ళు రోడ్డు వేసేటప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళు సరి చేయాలి. రండి, ఇటు రండి.
రండి, ఇటు రండి, ఈ సైడ్ రండి.
ఇట్లా కొంతమంది ఇటు రండి. ఇట్లా ఇట్లా అమ్మా, కొంతమంది ఇట్లా. ఏం కాదులే బా. అదే ఏం కాదులే చెని ఆయన ఎవరైతే ఉంది. పిల్లాడు సరి చేస్తున్నాడు. నీకు బీటెక్ చదివే పిల్లలు ఉన్నారు, నీ కుర్రలాగా ఉన్నారు. తల్లికి వందనం పడుతుందా లేదా, ఇవన్నీ విషయం ఏంటి అని గవర్నమెంట్ గా పెన్షన్ లోకి రాలేదా నువ్వు? చిన్న వయసు 60 లోపలే ఉండవు. సరే, ఓకే. అదే ఆ పేర్లు ఐడెంటిఫై చేశారా మన వాళ్ళు ఎవరన్నా? ఏం సురేష్ ఏమన్నా చూశారా మీరు? పెన్షన్లు ఇవి వస్తాయి. ప్రస్తుతం ఏం చేసామంటే ఉన్న పెన్షన్ ని పెంచాం. ఏది పెంచాము, గ్యాస్ ఒకటి ఇస్తున్నాము, ఈ పిల్లల చదువుకుని డబ్బులు ఇస్తున్నాం.
ఇంటి బిల్లు మాత్రమే, ఒక బిల్లు పడలేదండి.
ఏం కావాలి మీ వాడికి?
ఇచ్చామండి ఆ అమ్మాయిని.
ఆ,
నేను వాళ్ళిద్దరు ఆడపిల్లలు. ఆ అమ్మాయికి నర్సింగ్ చదువుకుంది కానీ ఉద్యోగం రావట్లేదు. ఒకసారి నీ కాడికి వస్తే నువ్వు ఇప్పిస్తానన్నావు.
చూద్దాం, ఉంటే గ్యారెంటీ చూద్దాం.
మళ్ళీ ఇప్పుడు పోస్టులు పడవు.
పోస్ట్ పడాలి అన్ని అందరికి గవర్నమెంట్ లో రావమ్మా. ఎక్కడో చోట చేస్తా ఉంటే వచ్చినప్పుడు ఒకప్పుడు కాస్త డౌన్ అవుతా ఉండిద్ది. కానీ నీకు ఏదైనా ఆపరేషన్ ఉంటే చేసి పెడతా.
ఎక్కడ చేస్తా ఉన్నారు?
ఆమె తెలియదు, వాళ్ళ పిల్లలు ఎవరు చూస్తారమ్మా వీళ్ళ ఇంట్లో?
చెప్పండి.
రేపు 5వ తారీఖు అవి వదులుతా ఉన్నారు కదా.
పెట్టుకో.
సదరంలో పెట్టుకో. 50% 60% పైన జాగ్రత్తగా చూసుకో. 40 తగ్గకూడదు. కట్టుకుంటారా? కొద్దిగా ఇబ్బంది కానీ ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది.